ఈరోజు బోరబండలో జరుగుతున్నటువంటి కేటీఆర్ రోడ్ షోకి మీరు, మీతో పాటు మీ సహచరులు, నిరుద్యోగులందరూ కలిసి ఎక్కువ శాతంలో ఈ యొక్క రోడ్ షో కార్యక్రమానికి రావడం జరిగింది. ఎందుకు ఇంతమందితో మీరు కల కదిలి వచ్చారు అని అంటే ఏం చెప్తారు?
అంటే రోడ్ షోకనే కాదు, మేము దాదాపుగా వందలాది మంది ఇవాళ jubleehills కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మూడు లక్షల తొంభై ఏడు వేల మంది కోసము వాళ్ళని జాగృతం చేయడం కోసం మేము తిరుగుతూ ఉన్నాము. అందులో భాగంగా సాయంత్రం పూట ఇక్కడికి జనాలు వస్తారు కదా, వాళ్ళకు కూడా మేము చెప్పాలి, మా యొక్క ఉద్దేశం చెప్పాలి అనే ఉద్దేశంలో భాగంగా రెగ్యులర్గా తిరుగుతున్నాం అన్న. లాస్ట్ టూ ట్వంటీ డేస్ నుంచి మేము కాలికి బలకం పట్టుకున్నట్టుగా ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాం. వాళ్ళు ఇచ్చినటువంటి హామీల గురించి నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా ఇచ్చారో, గ్యారెంటీలు అని చెప్పారో, నిరుద్యోగులను మోసం చేసిళ్ళు, కార్మికులను మోసం చేసిళ్ళు, రైతులను మోసం చేసిళ్ళు, ఉద్యోగులను మోసం చేసిళ్ళు, విద్యార్థులను మోసం చేసిళ్ళు, సబ్బండ వర్గాలు ఏ ఒక్క వర్గం అంటూ కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ ఈ రేవంత్ రెడ్డి అనేటువంటి ప్రభుత్వంలో కానీ సంతోషంగా లేరు. వాళ్ళకి లేరు అని చెప్పేసి మేము క్లియర్గా క్లియర్గా వాళ్ళు ఇచ్చినటువంటి మొత్తం డాటా తీసుకొచ్చి చూపెట్టి వాళ్ళకు జాగృతం చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకు చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. మేము మోసపోయినాం, మీరు మోసపోవద్దు. మేము బాధపడుతున్నాం, మీరు కూడా బాధపడద్దు. ఈ మీరు వేసే ఓటు ఇవాళ ప్రజాస్వామ్యంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల భవిష్యత్తు మీద ఆధారపడి ఉన్నదని వాళ్ళకి చెప్తున్నాం. మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నాము. కాంగ్రెస్ పార్టీని వీళ్ళు ఓడగొడితే నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుందని చెప్తున్నాము. కాంగ్రెస్ పార్టీ ఈడ ఓడిపోతే ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుందని చెప్తున్నాము. కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయని చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఓడికో ఓడిపోతే అమ్మాయిలకు స్కూటీలు వస్తాయని చెప్పి వాళ్ళకు క్లియర్గా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. వాళ్ళు కూడా సానుకూలంగా మాకు స్పందిస్తూ ఉన్నారు.
రైట్, ఒక విషయం చెప్పండి, మీరు ఈ ప్రచారం స్టార్ట్ అయిన తర్వాత jubleehills నియోజకవర్గంలో మీరు చేతిలో కరపత్రాలు పట్టుకొని ఇంటింటికి వెళ్ళి మహిళలతో కావచ్చు, అక్కడ ఉన్న యువతతో మీరు మాట్లాడుతూ కరపత్రాల్లో ఏముందో, ఎలాంటి ప్రచారం చేశారు అనేది మీరు చెప్పారు. అయితే ఏ ఏ ఏరియాలో కవర్ చేశారు, అక్కడ ఆ స్పందన ఏ విధంగా ఉంది ప్రజల్లో?
అన్న మేము మై మైనార్టీల దగ్గరికి పోయినప్పుడు మైనార్టీ డిక్లరేషన్ అని పెట్టి వాళ్ళు అది చూపిస్తూ ఉన్నాము. ఎస్సీల దగ్గరికి పోయినప్పుడు వాళ్ళకి ఎస్సీ డిక్లరేషన్ అని చూపెడతా ఉన్నాము. ఎస్టీ డిక్లరేషన్ ఇస్తా ఇచ్చిళ్ళు వాళ్ళు. రైతులకు సంబంధించిన రైతు డిక్లరేషన్ ఇచ్చారు. మా యువకులకు సంబంధించిన యూత్ డిక్లరేషన్ అని ఇచ్చిళ్ళు. ప్రతి ఒక్క ఏ వర్గం దగ్గరికి పోయినప్పుడు ఆ వర్గానికి సంబంధించిన మేనిఫెస్టో డిక్లరేషన్ ఏవైతే ఉన్నాయో వాళ్ళను క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ యొక్క jubleehills లో ఉన్నటువంటి ఏడు డివిజన్లలో మేము క్షుణ్ణంగా బరాబర్ తిరుగుతూ ఉన్నాము. అదేవిధంగా ఇవాళ బోరబండకు వచ్చినాము. ఇక్కడ కూడా మాకు రెస్పాన్స్ చాలా హ్యూజ్గా వచ్చింది. మీరు మీరు నమ్మరు, ఇవాళ మేము ఒక దగ్గరికి వెళ్తే మీరు అన్నం తిన్నారా నాయన కూర్చోరని చెప్పేసి మాకు ఇంత బువ్వ పెట్టి నీళ్లు పెట్టి వాళ్ళే ఖర్చులకు డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఒక ఐదు వందల రూపాయలు చేతిలో పెట్టి ఒక మహిళ. ఎందుకనంటే మీరు ఇలా తిరుగుతుర్రు మా కోసము, మా యొక్క హక్కుల కోసం మీరు పోట్లాడతారు, మా యొక్క మాకు రావాల్సిన పెన్షన్ గురించి మీరు మాట్లాడతారు, కాబట్టి మా కోసం మీరు పనిచేస్తారు, కాబట్టి మేము మీకోసం ఓటేస్తాము, ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొడతామని చెప్పేసి మాకు హామీ ఇచ్చారన్న. వాళ్ళు కన్నీళ్ళు వచ్చినాయి, బాధ కలిగించింది. వాళ్ళు కూర్చోబెట్టి మాకు అన్నం పెట్టి ఇంత ఐదు వందల రూపాయలు మా జేబులో పెట్టేసరికి ఎంత కన్నీళ్ళు వస్తుంది మనిషికి. చాలా గొప్పగా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జనాలు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి హామీలు ఏవైతే దొంగ హామీలు ఉన్నాయో వాళ్ళని తరిమి కొట్టాలి. ఆ గాడిదలను మేము హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఓటు రూపంలో మేము బుద్ధి చెప్తామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
మీరు ప్రచారం స్టార్ట్ చేసిన మొదటి రోజుకి ఈ రోజుకి ఎట్లాంటి రోజు రోజుకి ఎలాంటి ప్రతిస్పందన ప్రజల నుంచి వస్తుంది? మీలో మీలో నూతన ఉత్తేజం ఎంతవరకు వస్తుంది? ఏమైనా రోజు తిరిగి తిరిగి అలసిపోవడం కానీ ఏమైనా ప్రచారం చేయడంలో?
అన్న ఒకటి రండి, మాకు రోజు రోజు ఉత్తేజంతో ఉన్నాం మేము. ఎందుకనంటే ఫస్ట్ డే మేము స్టార్ట్ అయిన ఫస్ట్ డే స్టార్ట్ చేసిన ఫస్ట్ డే వచ్చేసి కొంత కొంత బ్యాలెన్సింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ లెక్క కనిపించింది. ఆ తర్వాత యొక్క గ్రాఫ్ డైలీ బీఆర్ఎస్కి పెరుగుతూ ఉన్నది. ఎందుకు పెరుగుతుంది అంటే రేవంత్ రెడ్డికి సంబంధించిన షెడ్యూల్ రాగానే బహు విపరీతంగా పెరిగింది. రేవంత్ రెడ్డి ఎప్పుడు రోడ్ షో స్టార్ట్ చేసిండో నెగటివిటీ ఘోరంగా స్టార్ట్ అయింది కాంగ్రెస్ వాళ్ళ మీద. రేవంత్ రెడ్డి ఇలా బీఆర్ఎస్ పార్టీకి స్టార్ క్యాంపెయినర్ అయింది. ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఎవరైనా ఉన్నారు స్టార్ క్యాంపెయినర్ అంటే బీఆర్ఎస్ పార్టీకి రేవంత్ రెడ్డి. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మేము పెన్షన్ తీసేస్తామని మాట్లాడుతుండు, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మీకు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు తీసేస్తా అంటుండు, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఫ్రీ కరెంట్ తీసేస్తా అంట. నీ అయ్య జాగిరా అరబై తెలంగాణ ఎవరైనా నీ అయ్య జాగిరా అనుకుంటానా? వాడేమో ఈ సంబంధించిన కాంగ్రెస్ క్యాండిడేట్ ఏమో గల్లీలలో ఉండరు, పా మేము అందరిని కొట్టి తరిమి కొడతామని చెప్పేసి వాడు మాట్లాడతాడు. వీడేమో రేవంత్ రెడ్డి అనేటోడేమో మీకు ఇచ్చిన హామీలు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం నేను తీసేస్తానని మాట్లాడు. మీ అయ్య జాగిరా లేకపోతే మేము మిమ్మల్ని కూర్చోబెడితే కూర్చున్న కూలీలు మీరు, మా కోసం పనిచేసే పని మనుషులు మీరు. అలాంటి వాళ్ళు నువ్వు ఇవాళ మా యొక్క పెన్షన్ తీసేస్తా అంటే, నా ఇల్లు తీసేస్తా అంటే, నా ఇల్లు కూలగొట్టుడే కాకుండా నా యొక్క ఇల్లు తీసేస్తావా నువ్వు? ఆ ధైర్యం నీకెక్కడిది? నీకు ఇచ్చిర్రా రాజ్యాంగంలో? నా కొడుక ఒక్కొక్కరిని ఊరికిచ్చి కొడతారు ఇక్కడ. ఈ jubleehills అని అంటే పోరాటాల గడ్డ, ఇది ప్రతి ఏదో మినీ ఇండియా లాంటిది, అందరు ఉంటారు ఇక్కడ. అలాంటి వాళ్ళని నువ్వు అవమానపరిచినట్టే అని చెప్పేసి భావిస్తా ఉన్నాము. వరా బరాబర్ పదివేల శాతం నువ్వు రాసి పెట్టుకో అన్న. రేవంత్ రెడ్డి ఎంత గట్టిగా ప్రచారం చేస్తే అంత గట్టిగా బీఆర్ఎస్ ఓట్లు వస్తాయి.
ఇక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. అదే క్రమంలో మనం చూసినట్లయితే మొహమ్మద్ అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు. ఈ ముస్లిం ఓట్లు ఏమైనా తారుమారయ్యే అవకాశం ఉందా? ఎవరికి ఎక్కువ పడతాయి ఓట్లు?
అజారుద్దీన్కి మినిస్ట్రీ రావడానికి ఎవరే కారకులు? బీఆర్ఎస్ పార్టీ కారకం, అదేవిధంగా కేటీఆర్ కారకుడు. అజారుద్దీన్కి మినిస్ట్రీ రావడానికి బీఆర్ఎస్ పార్టీ కేటీఆరే కారకులు. వాళ్ళు ప్రతిరోజు వీళ్ళు అడిగింది ఏంది? బీఆర్ఎస్ పార్టీ ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక మినిస్ట్రీ లేడు మీ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్లో మైనార్టీకి సంబంధించిన ముస్లింలకు సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి పదే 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 అజారుద్దీన్కి ఇస్తే ఏమైందని చెప్తే వచ్చింది తప్ప ప్రేమతోటో లేకపోతే అజారుద్దీన్ మీద ఉన్న ప్రేమతోటో మైనార్టీల మీద ముస్లింల మీద ప్రేమతోటి ఇచ్చిర్రు అనుకుంటా అలా కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి అనేటోడు బీఆర్ఎస్ పార్టీ చెప్పి అడగడం వల్ల రోజు రోజు నిలదీయడంతో ఇచ్చారు వాళ్ళు. అదేవిధంగా రేపటి రోజున బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే నిలబడి ఇలా గెలిస్తే సేమ్ అదే విధంగా అడుగుతాం కదా ప్రజల తరపున, ఇదే మైనార్టీల తరపున, ముస్లింల తరపున మేము అడుగుతాం కదా. అడిగి రావాల్సిన హక్కులను, రావాల్సిన సంక్షేమాన్ని మేము తీసుకుంటాం కదా. తీసుకున్నాడు కాదు, మెడలు వంచి గుంజుకుంటాము. ఎందుకనంటే ఇప్పుడు naveeen yadav గెలిస్తే naveeen yadav అంటే మాకేమో కోపం లేదు, naveeen yadav అంటే మాకేమైనా బాధ లేదు, naveeen yadav అంటే మా మీద వ్యతిరేకత లేదు. naveeen yadav గెలిస్తే వందలో ఒకడవుతాడు, వందలో ఒకడవుతాడు తప్ప ఇదే బీఆర్ఎస్ పార్టీ గెలిచిందనుకో మెడలు వంచి మరి గుంజుకొస్తుంది కదా సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ అడుగుతుంది కదా. naveeen yadav ఏమడుగుతాడు? naveeen yadav ఏమడుగుతాడన్నా? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అడగడం వల్లనే కదా.
cm revanth reddy ఏమంటున్నాడు, naveeen yadav గెలిపిస్తే నా కుడి భుజంలా ఉంటాడు అని చెప్పేసి అంటున్నాడు.
అట్లేముండదన్నా, వంద మంది అంటారు కుటుంబని, వంద మంది అంటారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అడగడం వల్లనే కదా ఇవాళ సంక్షేమం ముస్లింలకు మంత్రి పదవి వచ్చింది. ఏ పడడం ఇదే బీఆర్ఎస్ పార్టీ అడుగుతూనే కదా అసెంబ్లీలో అడుగుతుంది, గల్లీలలో అడుగుతుంది, ఢిల్లీలో అడుగుతుంది. కాబట్టి రేపు జూబ్లీహిల్స్ రావాల్సిన వాటిని మనం తీర్చుకోగలుగుతాం.
ఎవరు గెలుస్తారంటారు jubleehills?
అరవై నుంచి డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
ఇప్పుడు jubleehills లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ రోజున బోరబండలో అత్యధిక మెజారిటీ పబ్లిక్, చాలా మంది మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, యువకులు చాలా మంది ఇక్కడ ఈ యొక్క రోడ్ షోకి వచ్చేటువంటి పరిస్థితి. ఇంతమంది గ్యాదర్ కావడానికి గల కారణం ఏంది? ఈ బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ ఈ ప్రచారంలో ఎవరు విజయం సాధిస్తారు అనుకుంటున్నారు?
maganti sunitha Gopinath గారు విజయం సాధిస్తారు. ప్రజలు ఇక్కడ అత్యధికంగా రావడానికి కారణం ఏంటంటే ఆయన చేసిన సేవలు, కేసీఆర్ మీద ఉన్న అభిమానం, కేటీఆర్ గారు ఇక్కడ IT minister ఉండి హైదరాబాద్లో అత్యధికంగా యువతకు ఉపాధి కలిగించడం అన్ని విధాల. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లో యువత ఎక్కువగా ఉంటుంది. యువతకు అన్ని విధాల సాఫ్ట్వేర్లలో కానీ IT కంపెనీలలో ఎక్కువ ఉద్యోగాలు కల్పించారు కాబట్టి ఇక్కడ అన్ని విధాల అభిమానం అట్లుంది తెలంగాణ కేసీఆర్ మీద అభిమానం. ఆయన లేని లోటు ఇప్పుడు
అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే మేము ఆరు గ్యారెంటీలు అమలు చేసినాము, jubleehills నియోజకవర్గంలో ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు, లక్ష ఓట్ల మెజారిటీ వస్తుందని అంటారుగా.
ఆరు గ్యారంటీలలో ఇప్పటి వరకు అమలు చేసింది ఒకటే ఫ్రీ బస్సు, అది మహిళలకు.
ఎందుకు ఉచిత కరెంట్ రావట్లేదు? రెండు వందలు
ఉచిత కరెంట్ ఇక్కడ బస్సులలో హైదరాబాదు ఎక్కువగా వాడతారు, కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ వాడతారు. పల్లెలలో గ్రామాలలో అయితే ఎన్నో ఒక తన మారుమూల గ్రామాలలో చిన్నగా వృద్ధులు ఎన్నో ఒకరు ఉన్న కాడ రావడం లేదు.
మహిళలకి ఇరవై ఐదు వందలు ఇవ్వట్లే ఇస్తున్నా అంటారుగా వాళ్ళు.
ఒక్కరిని చూపించండి, మరి ఏడుస్తారు, ఒకరిని చూపిస్తే తెలుస్తుంది కదా.
కేసీఆర్ పాలన బాగుందా, cm revanth reddy పాలన బాగుందా?
కేసీఆర్ పాలనే బాగుంది.
పది సంవత్సరాలు ఆయన కూడా పరిపాలించిండు కదా తెలంగాణ రాష్ట్రాన్ని, ఏం చేసిండు అంటే ఏం చెప్తావు?
అవును, అన్ని విధాలు చేసిండు. ఇప్పుడు ఒక మహిళ ఒక ఇంట్లో ఎదిగిన బిడ్డ ఉంటే పెళ్లి చేయలేని పరిస్థితులు ఉంటే లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఆదుకుండు. ఇలా వాళ్ళ కళ్యాణ లక్ష్మితో పాటు మేము తులం బంగారం ఇస్తా అన్నారు. ఏది ఇస్తలేరు కదా, ఎవరికి రావడం లేదు.
ఎందుకు రావట్లే మీ ఇంట్లో?
లేదని చెప్పిండు కదా మొన్న హనుమంతరావు, విహెచ్ హనుమంతరావు గారు లక్ష ముప్పై వేలు
అంటే వాళ్ళు ఏమంటారు అంటే ఫ్రీ బస్ పెట్టినాము, ఉచిత కరెంట్ ఇస్తున్నాము, గ్యాస్కి సబ్సిడీ ఇస్తున్నాము, ఐదు వందల రూపాయల బోనస్ రైతులకి సన్న ఓట్లకి బోనస్ ఇస్తున్నాము అని అంటున్నారు.
ఏది లేదు. మొన్న వర్షం పడి అక్కడ మారుమూల గ్రామాలలో రైతులు రోడ్ల మీద ఒడ్లు పోస్తే వర్షం పడి మొత్తం కొట్టుకుపోయినాయి, దేనికి లేదు, ఆ బోనస్ లేదు. ఆ వర్షం పడి రైతులు ఎప్పుడు కనీసం కేసీఆర్ ఉన్న టైంలో రైతు బంధు వాడి రైతులను ఆ నష్టపోయినా దాని విలువ తగ్గట్టు రైతు బంధు వాడి సుభిక్షంగా సంతోషంగా ఉన్నారు. ఇలా రైతు బంధు పదిహేను వేలు ఇస్తున్నాడు, పదిహేను వేలు లేదు, ఏది లేదు, అట్లా నష్టపోతున్నారు. ఇట్లా
రైతు రుణమాఫీ చేసినట్టుగా రెండు లక్షలు.
ఎవరికి చేయలేదు. తక్కువ విడతలు చేసుకున్న వారికి అయిందేమో కానీ రెండు లక్షలు ఎబో కానీ రెండు లక్షలు తీసుకున్న వారికి ఎవరికి రైతు రుణమాఫీ కాలేదు.
రైతులు కేసీఆర్ పాలనలో మంచిగా ఉన్నారా? ఇప్పుడు cm revanth reddy పాలనలో రైతు రాజుగా ఉన్నారు?
కేసీఆర్ ప్రభుత్వంలో రైతు అయినా, ఉపాధి చేసుకునే వారైనా, రియల్ ఎస్టేట్ చేసుకున్నా, బిజినెస్ చేసుకున్నా, అన్ని విధాలుగా ఏ ఉపాధి ఆటో డ్రైవర్లు అయినా, ఏ కార్మికుడైనా, మామూలుగా అడ్డ మీద కూలికి వెళ్ళే ఉపాధులు కూడా కేసీఆర్ హయాంలోనే సంతోషంగా అభివృద్ధి చెందిరు. డైలీ కూలీలు దొరికేది, రియల్ ఎస్టేట్ నడిచింది, అన్ని విధాలుగా లబ్ధి పొందారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక హైదరాబాద్లో హైడ్రా పెట్టి రియల్ ఎస్టేట్ పడిపోయింది, భూమి అమ్మేటోళ్ళు లేడు, కొనేటోళ్ళు లేడు, అంతా నష్టపోయింది.
ఇక్కడ maganti gopinath, కాంగ్రెస్ పార్టీ naveeen yadav వీళ్ళు పోటీ చేస్తున్నట్టు. అంటే maganti gopinath వాళ్ళ భార్యకి ఇచ్చిన టికెట్ అక్కడ కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్కి ఇచ్చారు. బీజేపీ నుంచి చూస్తేనేమో లంకల దీపక్ రెడ్డికి చేసిరు. నిరుద్యోగ యువతి ఆస్మా కూడా పోటీ చేస్తుంది. ఇందులో ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
maganti sunitha గెలుసు, అలా డౌటే లేదు.
maganti gopinath మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు కదా, ఏం అభివృద్ధి చేసిండంటే ఏం చెప్తావు?
అభివృద్ధి చేసిండు కాబట్టి మూడు సార్లు గెలిచిండు. ఇంకా ఆయన అభివృద్ధి ఇప్పుడు సానుభూతి ఉంది కాబట్టి నాలుగోసారి కూడా సునీత గెలుస్తుంది.
నిన్న మొన్న చూసినట్లయితే మైనారిటీ చెందినటువంటి మొహమ్మద్ అజారుద్దీన్కి మా క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు. ఇప్పుడు ఈ ముస్లిం ఓట్లు ఏమన్నా అటు ఇటు చీలే అవకాశం ఉందా? ఇప్పుడు వా
ఏం చేయలేదు, ఎందుకు చేయలేదండి?
అంటే వాళ్ళ కమ్యూనిటీకి చెందినటువంటి ఒక ఆయనకి మినిస్టర్ ఇచ్చారు కదా,
ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి లేనిది ఇలా ఉప ఎన్నిక రాగానే మినిస్టర్ చేయాల్సిన అవసరం ఏమో, అది అవసరం కోసమే కదా, అవసరం కోసం, ఓట్ల లబ్ధి కోసం వాళ్ళను మైనార్టీ వాళ్ళని ఏదో మభ్యపెట్టి ఓట్లు లాక్కొని ఏదో చేద్దామన్న ప్రయత్నమే తప్ప కానీ ఎమ్మెల్సీ చేయాలనుకుంటే టూ ఇయర్స్ ప్రభుత్వం మీకు అవుతుంది ఇప్పుడు.
ఎందుకు ఇచ్చారంట? అంటే పొలిటి పొలిటికల్ స్టంటా అది?
ఏది అంతే కదా, అవసరం కోసం ఇచ్చినట్టే తప్ప కానీ వాళ్ళకి సేవ చేయాలో వాళ్ళ అభివృద్ధి మైనార్టీ మీద ప్రేమ ఉంటే నీకు అది అధికారికంగా గెలిచిన పదవి అయితే కాదు కదా, ఎమ్మెల్సీ కోటా కింద ఇచ్చిర్రు, అప్పుడే ఇవ్వచ్చు కదా.
పొలిటికల్ స్టంటా? కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండు అని చెప్పేసి మేము వడ్డీలే కడుతున్నామని అంటుండు cm revanth reddy.
ఎందుకు వడ్డీలు కడతారు? కేసీఆర్ కట్టలేదా, చేయలేదా? అప్పు చేసిన పేద ప్రజలకైతే ఎలాంటి ఆటుపోటు లేకుండా పేద ప్రజలు సుభిక్షంగా బతికిరు కదా. ఈయన కూడా అప్పు తెచ్చి అట్లనే చేస్తే అయిపోతుంది కదా అన్ని విధాలు కదా. అప్పే ఉండే, అప్పు ఉన్నాక ఆరు పథకాలు ఎందుకు పెట్టిండు మరి? అప్పు ఉందని తెలుసు, కేసీఆర్ అప్పు చేసిండు, అప్పు చేసే రాష్ట్రాన్ని నడిపిస్తుండు, లక్షల కోట్ల అప్పు తెచ్చి నడిపిస్తుండు అన్నప్పుడు మరి ఆరు పథకాలు ఎందుకు అమలు పెట్టి ప్రజలను మోసం చేసి గెలిచి అధికారం వచ్చినాక కేసీఆర్ అప్పు చేసినని చెప్పాల్సిన అవసరం ఏముంది?
కాంగ్రెస్ పార్టీ cm revanth reddy ఏమంటుండంటే రాబోయే ఇంకా ఐదు సంవత్సరాలు కూడా మేమే పాలిస్తాం, అది రాసి పెట్టుకోండి అని అంటుండు.
ఆయన భ్రమ, అది ఆయన భ్రమ. ఆయన కనీసము మొన్న మంత్రి పదవి ఇచ్చిర్రు, ఆయన కెప్టెన్ కప్పు ఎప్పుడు కొట్టినా కూడా ఆయనకు లేని స్థితిలో ఒక ముఖ్యమంత్రి అవగాహన లేదు ఆయనకు. ఏదో లక్కీ డ్రాలా తీసే టోకెన్ వెళ్ళినట్టు ఆయన ముఖ్యమంత్రి అయిన తప్ప కానీ ప్రజల మీద కానీ రాష్ట్ర పరిపాలన మీద కానీ ఆర్థిక వ్యవస్థ మీద కూడా ఆయనకు ఎలాంటి అవగాహన లేదు.
maganti sunitha గోపినాథ్కి రాజకీయ అనుభవం లేదు, ఆమె ఒక మహిళ అని కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీజేపీ పార్టీ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా అంటున్నటువంటి పరిస్థితి.
రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ అనుభవం ఉంది ఆమెకు. రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ అనుభవం ఉంది jubleehills కాన్స్టిట్యున్సీలో.
ఎంత మన ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మెజార్టీ అది ప్రజల మీద ఆధారపడి ఉంటుంది. గెలుపు అయితే ఖాయము. మెజార్టీ అనేది ఆ మీద అభిమానం, maganti gopinath మీద సానుభూతి, ఆ ప్రేమ ప్రజలు ఏ రూపంగా చూపిస్తారు.
మీ మీ రూపకంగా మీరు ఏమ- ఎంత మెజారిటీ అనుకుంటారు?
ఓ యాభై వేల పైన వస్తుందని మాకు నమ్మకం ఉంది.